సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు ఉదయకాలం లేచి దైవ సన్నిధిలో ప్రార్థించుకున్నారా? అవును, నిన్నటి దినాన కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగింది కదూ. లేవటంతో కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని ధ్యానించారా? ఒకవేళ ప్రార్థించుకోకపోతే తప్పక ప్రార్థించుకోండి, వాక్యం చదువుకోండి. మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించడం అది మనకెంతైనా ఆశీర్వాదం. ఈరోజు శనివారం కదా, మందిరంలో ఉపవాస ప్రార్థన ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు జరుగుతుంది. రేపు ఆదివారపు ఆరాధనలు కదా. మీరు ఏ మందిరాలకు వెళ్తున్నారో క్రైస్తవ జనాంగమా, ఒక 5 నిమిషాల ముందే ఆరాధనకు వెళ్ళండి. మీరు వెళ్ళే ఆరాధన 9ంటికైతే 8:55 కల్లా మీ పాదం మందిరంలో మోపబడాలి సుమి. ఒకవేళ 10ంటికి ఆరాధన అయితే ఎన్నింటికైనా ఒక 5 నిమిషాలు ముందే ఆరాధనకు ఆలస్యంగా వెళ్ళటం ఎప్పటికీ ఎన్నటికీ అది మనకు ఆశీర్వాదం కాదు అన్న సంగతి పదే పదే మీకు జ్ఞాపకం చేస్తున్నాను. సమయానికి వెళ్ళండి, ప్రభుని ఘనపరచండి. రేపు ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో 2 శ్రేష్టమైన వర్తమానాలు. ఫస్ట్ సెషన్లో మన దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు కానీ ఆరాధించేటప్పుడు కానీ చేతులు పైకెత్తుతాం. ఎందుకు చేతులు పైకెత్తాలి? అసలు చేతులు పైకెత్తటం అనేది పరిశుద్ధ లేఖనాల్లో ఎలాంటి ఆత్మీయ అర్థాలు ఇస్తుంది? పక్షిరాజు గురించి మనం వింటున్నాం కదా, wings up worries down. Wings up, నువ్వు రెక్కలు పైకి చాపితే నీ శ్రమలు బాధలు కిందకు వెళ్ళిపోతాయి. Wings up, worries down. First సెషన్లో వినబోతున్నాం. రెండవ సెషన్లో గురి దరి లేని బ్రతుకు బ్రతకకు. గురి లేని జీవితం గుడి జీవితం. మానవ జీవితంలో మనుషునికంటూ ఒక గురి, ఒక లక్ష్యం ఉండాలి. ఆ గురి ఏంటి? గురిని గూర్చి ఒక అద్భుతమైన సందేశం. అలాగే ఈవినింగ్ ఉప్పులో మరో శ్రేష్టమైన సందేశం పరిశుద్ధాత్ముడు మనకు సిద్ధపరిచాడు. అదే బోళాన్ని గూర్చి, భలా భలా బోళోని చరిత్ర. ఈ దివ్యమైన వర్తమానాలు రేపు ఆదివారం ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపు నుండి వెలువడబోతున్నాయి. వినండి, ఆశీర్వదించబడండి. మంచిది దైవజనమ, ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన దివ్యమైనటువంటి లేఖనాన్ని ధ్యానించుదాం రండి. కీర్తనల గ్రంథం 146 కీర్తన 5వ చరణం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు. భక్తుడైన దావీదు గారు యాకోబును గురించి ప్రస్తావిస్తున్నాడు. యాకోబుకు దేవుడైన యెహోవా సహాయం చేశాడు. దేవుడైన యెహోవా యాకోబుకు సహాయం చేయటానికి కారణం ఏంటంటే, యాకోబు దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నాడు. ఈ కాలంలో కూడా యాకోబుకు సహాయం చేసిన వాడు ఎవరు దేవుని సహాయం పొందుతారో వాడు ధన్యుడు అంటాడు. ఈ ఉదయకాలం వర్తమానం వింటున్న దైవ జనాంగమా, యాకోబుకు ఏ దేవుడు సహాయం చేశాడో ఆ దేవుడు ఈ దినమంతా మాత్రమే కాదు, నీ బ్రతుకు దినములంతా యాకోబు దేవుడు నీకు నాకు సహాయం చేయునుగాక. ఆమేన్. మీ పిల్లల పిల్లలకు దేవుడైన యెహోవా సహాయం చేయునుగాక. ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ యూట్యూబ్ ఛానల్లో దేవుని వాక్యం వింటున్న ప్రతి క్రైస్తవ కుటుంబానికి యాకోబుకు సహాయం చేసిన దేవుడు, యాకోబు దేవుడైన యెహోవా మీకును సహాయం చేయునుగాక. అయితే దేవుడు ఎవరికి సహాయం చేస్తాడంటే, ఎవరైతే ఆ దేవుని మీద ఆశ పెట్టుకుంటారో. విన్నారా? ఎవరి మీద? దేవుని మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారికి తప్పకుండా దేవుడు సహాయకుడై సహాయం చేస్తాడు. ప్రతి మనిషి తన బ్రతుకులో ఎవరి మీదో ఒకరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతాడు.
పిల్లలు తల్లిదండ్రుల మీద ఆశ పెట్టుకుంటారు, తప్పేమీ కాదు. అట్ that same time తల్లిదండ్రులు పిల్లల మీద ఆశ పెట్టుకుంటారు. ఎలా? ఈ పిల్లలు ప్రయోజకులు అవుతారు, మేము వృద్ధాప్యానికి వెళ్ళి మంచంలో పడిపోయిన తర్వాత గుప్పెడు అన్నం, ఎస్ గుక్కెడు నీళ్లు మా వృద్ధాప్యంలో మాకు ఇస్తారు అని తల్లిదండ్రులు పిల్లల మీద ఆశ పెట్టుకుంటారు. స్నేహితుడు తన స్నేహితుని మీద, బంధువుల మీద, రక్త సంబంధికుల మీద ఆశ పెట్టుకుంటాడు. అయితే దైవజన్మ క్రైస్తవుడు తన బ్రతుకులో ఎప్పుడు మనుషుల మీద ఆశ పెట్టుకునేవాడిగా ఉండకూడదు. మనుషులు ఉంటారు, వాళ్ళతో మంచిగా ఉండాలి. కానీ నీ ఆశ ఏదైనా ఉందంటే, నీ నిరీక్షణ, నీ విశ్వాసం ఏదైనా ఈ భూమి మీద ఉందంటే అది దేవుని మీదే అయ్యుండును కాక. ఎప్పుడైతే దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకుంటావో, దేవుడే నా సహాయకుడు, నా కష్టకాలంలో నా ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడని ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకుంటే నీ ఆశ దేవుడు భంగము కానీయడు. ఈ దేవుడు ఎవరో తెలుసా? ఆశగొన్న ప్రాణాలను తృప్తిపరిచేటువంటి వాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. భక్తుడైన యాకోబును గూర్చి దావీదు ప్రస్తావించడానికి, అసలు యాకోబు దేవుని మీద ఎలా ఆశ పెట్టుకున్నాడు? దేవుని మీద ఆశ పెట్టుకోక మునుపు ఎవరెవరి మీద యాకోబు ఆశ పెట్టుకున్నాడు? వాక్యంలో చూస్తే యాకోబు తన తండ్రి ఇంటి నుండి ఏశావు యాకోబుల మధ్యలో జరిగిన పరిస్థితిని బట్టి పద్దనరాముకు బయలుదేరుతున్నాడు. మీకు తెలుసా, అప్పుడు యాకోబు యొక్క వయసు అక్షరాల 71 సంవత్సరాలు. అంటే ఈ 71 సంవత్సరాల వయసులో ఉన్న యాకోబుకు ఇంకా వివాహం కాలేదు. అంటే మానవ భాషలో చెప్పాలంటే లైఫ్లో సెటిల్ కాలేదు. ఒకేసారి తండ్రి ఇంటి నుండి తను వేరుపడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇస్సాకు తన కుమారుడైన యాకోబును ఇంట్లో నుంచి పంపించేటప్పుడు ఏమిచ్చి పంపించాడో తెలుసా? ఒట్టి చేతి కర్రనిచ్చి పంపించాడు. నాన్న, ఈ చేతి కర్ర మానవ భాషలో చెప్పాలంటే ఆత్మీయ కోణం వేరు. ఇది సింహాలు కానీ ఏవైనా క్రూర జంతువులు కానీ నీ మీద దాడి చేసేటప్పుడు ఇది నీకు ఆసరాగా ఉంటుందనో ఏమో ఒక చేతి కర్రనిచ్చాడు. చిల్లి గవ్వ కూడా యాకోబుకు ఇస్సాకు ఇవ్వలేదు.
అనుకొని ఉంటాడు, నేను పద్దనరాముకు మామయ్య దగ్గరికి వెళ్తున్నాను కదా, ఓ సంవత్సరానికి సరిపడా పోషణ నా తండ్రి నాకు ఇస్తాడులే అని తండ్రి మీద ఆశ పెట్టుకున్నాడు. యాకోబు తండ్రి యాకోబుకు ఒట్టి చేతులు చూపించాడు. సరే, గంపెడాశతో మేనమామ ఇంటికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? లాబాన్ దగ్గరికి. లాబాన్ దగ్గరికి వెళ్ళినప్పుడు లాబాను యాకోబును చూసి మొట్టమొదటి ఏమన్నాడో తెలుసా? నా మేనల్లుడా, అచ్చం నాకులాగే ఉన్నావు, మేనమామ సాలు చెవు కోసుకున్న బోధ అంటారుగా, విన్నారు కదా ఈ సామెత? మేనమామ సాలు చెవు కోసుకున్న బోధ అంటారు ఊరుల్లో. యాకోబును లాబాను చూడటంతో విచిత్రం ఏమన్నాడో తెలుసా? మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, ఆ ముద్దు పెట్టుకుంటూ ముద్దు పెట్టుకుంటూ మేనల్లును చూసి ఏమంటాడంటే, ఆదికాండం 28వ అధ్యాయం 13వ వచనం, లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం వినినప్పుడు అతని ఎదుర్కొనుటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగిలించుకుని ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకొని పోయెను. అతడు ఈ సంగతులన్నీ లాబానుతో చెప్పెను. అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అని అనెను. ఏమన్నాడు? అవమ్మను చూసినప్పుడు ఆదాము ఎట్లా పాట పాడాడో లైక్ that, అలాంటి పాటే లాబాను పాడాడు. నీవు నా ఎముక, నా మాంసం. ఆదాం కూడా అదే పాట పాడాడు కదా, నా మాంసంలో మాంసం, నా ఎముకల్లో అన్నాడు కదా. దరిదాపుగా సేమ్, నీవు నా మాంసమును నా ఎముకవై ఉన్నావని లాబాను అనేసరికి ఇక యాకోబు అనుకున్నాడు, నాకు ఇక ఏ దిగులు లేదురా, నా మేనమామ నాకున్నాడు, చెట్టు అంత మేనమామ నాకున్నాడు, నా బ్రతుకులో నాకు ఇక ఏ ఢోకా లేదు అని మేనమామ మీద ఆశ పెట్టుకున్నాడు, తండ్రి మీద ఆశ పెట్టుకున్నాడు. ఆశలన్నీ చల్లా చెదిరైపోయాయి. ఇప్పుడు యాకోబు మీద ఆశ పెట్టుకుంటే అంతకంటే ఎక్కువగా ఆశలు చల్లా చెదిరైపోయాయి. 14 సంవత్సరాలు ఉచితంగా కొలువు చేసుకున్నాడు. మామ మీద ఆశ పెట్టుకుంటే ఒట్టి చేతులు చూపించాడు. దైవజనమా, ఇప్పటికి యాకోబు యొక్క వయసు ఎంతో తెలుసా? 71 + 14 ఎంత చెప్పండి? 85 సంవత్సరాలు. 85 సంవత్సరాల వయసులో ఉన్న యాకోబు అంటే ముసలివాడు. ఈ 85 సంవత్సరాల వయసులో తనకంటూ చిల్లిగా సంపాదించుకోలేకపోయాడు. 71 సంవత్సరాలు తండ్రి ఇంటిలో చేశాడు. 14 సంవత్సరాలు మామ ఇంట్లో ఊడిగం చేశాడు. ఒట్టి చేతులతో మిగిలిపోయాడు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, నీవు కూడా నీ బ్రతుకులో మనుషుల మీద ఆశ పెట్టుకున్నావా? బైబిల్లో నాకు ఇష్టమైన మాట, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నీ దేవుడైన యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము అంటాడు. Praise the lord. ఎవరి మీద? ఇశ్రాయేలు. ఎక్కడుందా మాట అంటారా? 131వ కీర్తన 3వ చరణం. ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. నీ బ్రతుకులో ఎవరెవరి మీదో ఆశ పెట్టుకొని నీ ఆశలన్నీ వమ్మైపోయాయేమో, నీవు కన్న కలలన్నీ చెదిరిపోయాయేమో. యాకోబు వయసు ఇప్పుడు 85 సంవత్సరాలు. ఏమి సంపాదించాడు యాకోబు అంటే చిల్లి గవ్వ కూడా తన కుటుంబం కొరకు తను సంపాదించలేకపోయాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఒకవేళ నీ బ్రతుకులో కూడా నీ వయసు గుర్తుకు తెచ్చుకుంటూ 30 సంవత్సరాలు వచ్చిందయ్యా, జీవితంలో నేను స్థిరపడలేదు, 40 సంవత్సరాలు అవుతుందయ్యా, నా పిల్లలకి చిల్లి గవ్వ కూడా నేను వెనకేయలేదు, అయ్యో 50 సంవత్సరాల వయసు వచ్చిందయ్యా, నా బ్రతుకులో నేను ఇంకా స్థిరపడలేదని నీ బ్రతుకు కూడా యాకోబు బ్రతుకులాగా ఎవరెవరి మీదో ఆశ పెట్టుకొని ఆశలు కన్న కలలు అన్నీ చల్లాచెదురైపోయాయా? ఈ ఉదయం నా దేవుడు నీతో అంటున్నాడు, ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొను. ఇంతకాలం ఎవరెవరి మీదో నువ్వు ఆశ పెట్టుకొని నీ ఆశలన్నీ కన్న కలలన్నీ చల్లాచెదురైపోయాయేమో. ఇది మొదలుకొని బంధువుల మీద కాదు, కన్న తల్లిదండ్రుల మీద కాదు, రక్త సంబంధికుల మీద కాదు, స్నేహితుని మీద కాదు, ఏ నరమాత్రుడి మీద కాదు, దేవుడైన యెహోవా మీదే నీవు ఆశ పెట్టుకుని బ్రతుకు. ఈ దేవుడు నీ ఆశను భంగము చేయక ఆశగొన్న ప్రాణాలను నా దేవుడు తృప్తిపరచునుగాక. ఇక్కడ ఒక అద్భుతం తెలుసా? 6 సంవత్సరాలు తర్వాత యాకోబు లాబాను దగ్గర కొలువు చేశాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఈ 6 సంవత్సరాలు 10 సార్లు జీతం మార్చాడు. అంటే జీతం మార్చాడంటే ఇంక్రిమెంట్ ఇచ్చాడు అనుకునేది కాక సంవత్సరం సంవత్సరానికి జీతం తగ్గించుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఒట్టి చేతులు చూపించాలనుకున్నాడు. కానీ అద్భుతం తెలుసా? యాకోబు ఇప్పుడు దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకోవటం ప్రారంభించాడు. ఆమేన్. దైవజన్మ, దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొని 6 సంవత్సరాలు కొలువు చేశాడు. అద్భుతం. మంచి శ్రేష్టమైన గొర్రెలు ఎలా సంపాదించాలో ఆ గొర్రెల బ్రీడింగ్ను గూర్చిన దివ్యమైనటువంటి ఆలోచన, అద్భుతమైన టెక్నాలజీ యాకోబుకు నేర్పాడు. 6 సంవత్సరాల్లో లాబానును తలదన్నే అంత గొప్ప స్థితిమంతుడిగా యాకోబు మారిపోయాడు.
ఇప్పుడు యాకోబు తండ్రి ఇంటికి ఎలా బయలుదేరి వస్తున్నాడో తెలుసా? యొర్దాను దగ్గరకు వచ్చి అంటాడు, ఆ స్థలంలో నిలవబడి, మహానయీము వలె నేను ఆశీర్వదించబడ్డా. మహానయీము అంటే రెండు గుంపులు, రెండు గుంపులు. ఒకటి పరలోకపు ఆశీర్వాదం చేత, రెండవది భూలోక సంబంధమైన ఆశీర్వాదం చేత. సకల విధములైన దీవెనతో యాకోబు యొర్దాను దగ్గర నిలవబడి అంటాడు, నా తండ్రి ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతి కర్రతో వెళ్ళానయ్యా, ఇప్పుడు రెండు గుంపులయ్యేటట్లుగా నాన్నకు విస్తారమైన కానుకలు ఒక గుంపు నేను పంపించిన, అంతకు మించి విస్తారమైన మంద నా దగ్గర ఉందయ్యా. యాకోబు ఓ రకంగా అక్కడ కన్నీళ్లు కారుస్తున్నాడు. ఒట్టి చేతులతో వచ్చిన నా బ్రతుకును దేవుడు ఎంత ధన్యం చేశాడో కదా. ఎందుకు ధన్యం చేశాడంటే, యాకోబు తండ్రి మీద ఆశ పెట్టుకున్నప్పుడు ధన్యం చేయలే, లాబాను మీద ఆశ పెట్టుకున్నప్పుడు ధన్యం చేయలే. ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు? దేవుడైన యెహోవా మీద తన ఆశ పెట్టుకున్నాడు. అందుకని యాకోబు భక్తుడు అంటాడు, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడవుతాడు? ఎవడైతే దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకుంటాడో వానికి యాకోబు దేవుడు సహాయుడవుతాడు. అట్టివాడు ధన్యుడు అంటాడు. ఈ సంగతి ఇక్కడ చెప్పింది ఎవరు? దావీదు గారు. దావీదు గారు కూడా తన బ్రతుకులో యాకోబు మామ మీద ఆశ పెట్టుకొని ఎట్లా మోసపోయాడో దావీదు గారు కూడా మోసపోయాడు. సౌలు రాజుగా ఉన్న దినాల్లో సౌలుకు అల్లుడు కావాలని, విన్నారా? సౌలుకు అల్లుడు కావాలని 100 మంది ఫిలిష్తీయులను చంపి వారి ముందోళ్ళను తీసుకొచ్చాడు. ఎంతమందిని చంపాడు? ఎందుకయ్యంటే రాజుకు అల్లుడు కావాలి. ఎందుకు రాజుకు అల్లుడు కావాలనుకున్నాడు? నేనే కనుక రాజు కూతుర్ని చేసుకుంటే ఇక నాకేం దిగులు, రాజ్యాన్ని పరిపాలన చేసే రాజే నాకు మామైతే ఇక నాకేం దిగులు, కాలు మీద కాలు వేసుకొని హాయిగా తాఫీగా కడుపులో నీళ్లు కదలకుండా హ్యాపీగా నేను బతకొచ్చు అనుకున్నాడు. మామ మీద ఆశ పెట్టుకున్నాడు. పిల్లనీయటం దేవుడు ఎరుగు, అరణ్యం పాలు చేశాడు. 21 సార్లు అల్లుడి మీద హత్యాయత్నం చేశాడు. ఓరే బాబోయ్, రాజు కళ్ళుండవుదాం అనుకుని నేనేదో ఆశ పెట్టుకుంటే నా ఆశలేంట్రా ఇట్లా చల్లా చెదురైపోయాయని పారిపోతా పారిపోతా అప్పుడు అంటాడు, ఇశ్రాయేలు ఇది మొదలుకొని దేవుడైన యెహోవా మీదనే నిత్యము ఆశ పెట్టుకో. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. నేను మామ మీద ఆశ పెట్టుకున్నానయ్యా, నా బతుకెట్లా తగలబడింది. ఇక మీదట మామ మీద ఆశ పెట్టుకోను, నిత్యము దేవుడైన యెహోవా మీదనే ఆశ పెట్టుకుంటాను అన్నాడు. దేవుని మీద ఆశ పెట్టుకున్నాడు. దేవుని మీద ఆశ పెట్టుకున్న దావీదుని ఏం చేశాడో తెలుసా? రాజు కల్లుని చేయటం కాదు, రాజు కల్లుని చేయటం కాదు. దేవుడు ఏం చేశాడో తెలుసా? ఏకంగా దావీదుని రాజుగా చేశాడు. నేనంట, రాజు కల్లుని అవటం గొప్ప విషయమా, రాజు అవటం గొప్ప విషయమా? దైవజనమా, నీ మీద నీకున్న ఆశలు ఎంతైతే నీ మీద దేవునికున్న ప్రణాళికలు గొప్పవి గొప్పవి. వాటిని లెక్కించుదామని అనుకున్నావా? నీ తల వెంట్రుకలకు అందదు. సముద్ర తీరమందలి ఇసుక రేణువుల కంటే విస్తారమైన తలంపులు దేవుడు నీ పట్ల కలిగి ఉన్నాడు. నిశ్చయంగా ఆయన మీదే ఆశ పెట్టుకో, మనుషుల మీద ఆశ పెట్టుకోకు. ఎవరో వస్తారు, ఎవరో ఇస్తారు, ఎవరో సహాయం చేస్తారు, నా కష్టకాలంలో ఎవరో ఆదుకుంటారని ఏ మనిషి మీద నువ్వు నమ్మకం పెట్టుకోకు. నీ నమ్మిక ఏదైనా ఉన్నదంటే విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసయ్య మీదే నమ్మకం పెట్టుకుని నువ్వు బ్రతుకుదువుగాక. నా చేతులెత్తి దీవిస్తున్నాను. యాకోబుకు సహాయం చేసిన దేవుడు ఈ దినమంతా మాత్రమే కాదు, నీ బ్రతుకు కాలమంతా యాకోబు దేవుడు నీకు సహాయకుడగునుగాక. యాకోబు దేవుని మీదే మనం ఆశ పెట్టుకుందాం గాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకొని. సర్వశక్తి గల తండ్రి, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు మాట్లాడారు. యేసు నామం పేరిట ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీ మీదే ఆశ పెట్టుకుందురుగాక, మీ మీదే ఆశ పెట్టుకుందురుగాక. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు యాకోబుకు చేసిన సహాయం కంటే ఆశ్చర్యకరమైన సహాయం ఈ ప్రజలకు మీరు దయచేయుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. రేపు ఆదివారం కదా, దివ్యమైన వర్తమానాలు. ఫస్ట్ సెషన్లో చేతులెత్తటం ఆధ్యాత్మికంగా దేనికి గుర్తుగా ఉంది?
సెకండ్ సెషన్లో గురి దరి లేని గుడ్డి బ్రతుకు బ్రతకకు. ఈవినింగ్ ఉప్పల్లో మరో దివ్యమైన వర్తమానం, భలా భలా బోళం నీ చరిత్రం విందాం, ఆశీర్వదించబడదాం. కృపా సమాధానాలు మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్.